అందరికీ నమస్కారం అండి. అమెరికా దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలను అందరూ గమనిస్తూనే ఉన్నారు. కాలిఫోర్నియా దేశంలో లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా అగ్నికి ఆహుతైపోయింది. అక్కడ ఉండేటువంటి హాలీవుడ్ సెలబ్రిటీస్ ఎక్కువగా అక్కడ నివసిస్తారు. వారి అందరి యొక్క గృహాలైతే మరి పూర్తిగా బూడిదైపోయినటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాం. సొదొమ గొమొర్రా పట్టణాలలో పాపము నిండిపోయిన కారణాన్ని బట్టి దేవుడు ఆది కాండములో ఆ పట్టణాలను ఆయన అగ్ని గంధకాలను ఆకాశం నుంచి కురిపించి సర్వనాశనం చేశాడు. అవన్నీ కూడా బూడిదైపోయాయి. ఇప్పటికీ ఇజ్రాయేల్ దేశంలో మనం చూసినట్లయితే ఆ సొదొమ గొమొర్రా పట్టణాలు అనేటువంటి స్థానంలో మనకు కేవలం బూడిద కనబడుతుంది. అయితే ఈనాడు లాస్ ఏంజల్స్లో కూడా ఇలాంటి పరిణామాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ పరిణామం జరిగింది? మరి దీని వెనుకల ఉన్నటువంటి మరి దైవ ప్రణాళిక ఏమైనా ఉన్నదా? దీని వెనుకల దేవుని యొక్క ఉద్దేశం ఉన్నదా లేదా అంటే, దేవునికి తెలియకుండా ఇంత పెద్ద పరిణామం, ఒక విపత్తు జరుగుతుంది అని మనము ఊహించుకోలేము. ఖచ్చితంగా దీని వెనుకల దేవుని యొక్క హస్తము ఉండాల్సిందే ఉంటుంది. దేవునికి తెలియకుండా అయితే ఇది జరగదు కదా. మరి ఎందుకు జరిగి ఉంటుంది? మనం ఒకసారి దీన్ని చూసినట్లయితే ఇప్పటికీ మన వెబ్సైట్ ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా అన్ని దృశ్యాలను మనము చూస్తూనే ఉన్నాము. ఈ యొక్క న్యూస్ని మనం కనుక ఒకసారి గమనించి చూసినట్లయితే లాస్ ఏంజల్స్ మొత్తం కూడా మరి కాలిపోతూ ఉంది. ఇంకా ఎక్కువ మీకు విజువల్స్ అనేటివి మీకు ఇంకా వెబ్సైట్లోను టీవీ ఛానల్స్లో మీకు దొరుకుతాయి. అయితే దీనికి సంబంధించినటువంటి విషయాలను ఒకసారి మనం గమనించి గనక చూసినట్లయితే ఇక్కడ కొన్ని న్యూస్ అనేటివి ఆల్రెడీ స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. అందులో ఉన్నటువంటి కొన్ని న్యూస్ని మీ మీ దృష్టిలో నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఒకసారి న్యూస్ చూడండి. ఇక్కడ మరి వేటు న్యూస్లో చెప్తున్నాడు, దేవుడిపై ఎగతాళి, రెండు రోజులకే తగలబడ్డ హాలీవుడ్. హాలీవుడ్ తారల నిలయం లాస్ ఏంజల్స్ ప్రస్తుతం రాకాసి మంటల్లో తగలబడిపోతుంది. వేల ఎకరాలు భవంతులు ఖాళీ బూడిదయ్యాయి. బంగారం నోట్ల కట్టలు భస్మీపట్లమయ్యాయి. వారం క్రితం జరిగిన గోల్డెన్ గ్లోబ్ వేడుకలో దేవుడు లేని నగరం అంటూ సృష్టికర్తను ఎగతాళి చేయడమే దీనికి కారణం అంటూ మరి యుఎస్లో విపరీతంగా షార్ట్ వీడియోలు ట్రెండ్ అవుతున్నాయి. పగలబడి నవ్విన ఐదు రోజులకే కార్చిచ్చు తన ప్రతాపం చూపిందని ఎస్ఎంలో కామెంట్ చేస్తున్నారు అంటూ ఈ యొక్క న్యూస్ని మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఈ పక్కన దిశ డైలీ డాట్ కామ్లో కూడా మనం చూసినట్లయితే ఇక్కడ గాలులు వేగంగా వీస్తుండటంతో మంటలు ఒక చోట నుంచి మరో చోటికి వేగంగా వ్యాపిస్తున్నాయి. కార్చిచ్చు రేపిన మంటలను ఆర్పేందుకు సహాయక సిబ్బంది ప్రయత్నిస్తున్నప్పటికీ వేగమైన గాలులతో మంటలను ఆర్పే పనుల్లో జాప్యం జరుగుతుంది. మరో భారతీయ నటి నోరా ఫతేహి జో బైడెన్ కుమారుడు ఆల్నార్డ్, లిబ్రోన్ జేమ్స్, అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ వంటి మరికొందరి ప్రముఖుల ఇండ్లు కూడా మంటల్లో చిక్కుకున్నాయన్న ప్రచారం చోటు చేసుకుంది. మంటల్లో పదమూడు లక్షల కోట్ల ఆస్తులు ఆహుతయ్యాయని, యాభై ఆరు వేల ఇండ్లు మంటల బారిన పడగా ఇరవై ఒక వేల ఇండ్లు దగ్ధమైనట్లుగా వార్తలు వెలువడ్డాయి. మూడు లక్షల మంది ఇండ్లు ఖాళీ చే చేసినట్లుగా తెలుస్తుంది. అయితే అధికారికంగా సమాచారం వెల్లడి కావాల్సి ఉంది అంటూ ఈ యొక్క న్యూస్ మనము చూస్తున్నాం. ఇక్కడ ఈ యొక్క విషయాలను కనుక మనం ఒకసారి గమనించినట్లయితే ఈ విధంగా ఉంది ఈ పరిస్థితి అంతా కూడా. అయితే అమెరికా దేశంలో ఈ విపత్తు జరగడం అనేది చరిత్రలో ఎప్పుడు లేనటువంటి ఈ భయంకరమైనటువంటి విపత్తు. అంటే చిన్న చితగా జరిగి ఉండొచ్చు, కానీ ఇది ప్రపంచాన్ని ఆలోచింపజేస్తున్నటువంటి ఒక పరిస్థితిని, ఒక ఉత్పాతాన్ని మనము గమనించగలుగుతా ఉన్నాం. అయితే వీళ్ళు జరిగినటువంటి వేడుకలలో మరి దేవుణ్ణి వారు అవహేళన చేస్తూ లేదా దేవుణ్ణి అవమానిస్తూ దేవుణ్ణి ఘనపరచాల్సింది పోయి దేవుణ్ణి వెక్కిరించినటువంటి చేష్టలు వీరు చేసిన కారణాన్ని బట్టే ఇలాంటి ఒక ప్రమాదం అనేది వచ్చింది అనేది చాలామంది చెప్పుకున్నటువంటి విషయం అని వార్తలే చెబుతున్నటువంటి సంగతి. ఇకపోతే ఇది ఇలా ఉంటూ ఉండగా దాదాపుగా నలభై సంవత్సరాల క్రితమే తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి అపోస్తలులు అద్దంకి ranjith ophir గారు ఈ విషయాలను గురించి వారు ప్రస్తావిస్తూ వచ్చారు వారి ప్రసంగాలలో. ఇకపోతే యుగాంతం అనే గ్రంథము పంతొమ్మిది వందల తొంభైలో ఇది వారు రిలీజ్ చేశారు ఈ యొక్క గ్రంథాన్ని. అయితే ఈ గ్రంథము చాలామంది క్రైస్తవుల చేతనే విమర్శింపబడింది. హైందవులు, ముస్లింలు అయితే దీన్ని చదవరు కదా, ఎందుకంటే ఇది క్రైస్తవ గ్రంథము. ఇందులో బైబిల్ని గురించినటువంటి విషయాలు, యుగాంతం గురించినటువంటి విషయాలు, బైబిల్ ప్రవచనాల యొక్క నెరవేర్పులను గురించినటువంటి విషయాలను ఇందులో పొందుపరిచారు, రాశారు. దేవుడు వారికి తెలియచేయగా మరి వారి యొక్క అభిషక్త కలం నుంచి అద్దంకి ranjith ophir గారి యొక్క గ్రంథాన్ని రచించడం జరిగింది. ఇది వెలువడిన మొదటి నుంచి కూడా దైవజనులు, పాస్టర్లు అనబడినటువంటి వారు, ముఖ్యంగా తెలుగు ప్రాంతంలో ఇది తెలుగులో ఉంది కనుక దాదాపు వచ్చే వారం పది రోజులలో ఇంగ్లీష్లో కూడా ఇది రిలీజ్ కాబోతా ఉంది అద్భుతంగా. అయితే ఇది రిలీజ్ అయిన తర్వాత ఈ గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా కూడా ఇది పాస్టర్ల చేత ద్వేషించబడింది. ఇది చదివితే వారికి దయ్యం పడుతుంది, ఇది చదవద్దు, ఇది సాతాను చేత రచింపబడిన గ్రంథము అంటూ లెక్కలేనన్ని అసత్యాలను, అబద్ధాలను పాస్టర్లే దయ్యాలు పట్టి వారు ప్రకటించారని చెప్పక తప్పదు. కొంత ఒక ఆయన అయితే దీన్ని కాల్చేశాడు కూడా. కానీ చాలామంది చదివి ఇది దీవించబడ్డామండి, మాకు అనేకమైనటువంటి విషయాలు యేసుక్రీస్తు ప్రభు రాకడను గురించినటువంటి సత్యాలు మాకు అర్థమయ్యాయని చెప్పినటువంటి వేలాది మంది పాస్టర్లు, విశ్వాసులు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు చెబుతున్నాను, ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, వారు ఈ యొక్క గ్రంథాన్ని రిలీజ్ చేశారు.
పంతొమ్మిది వందల తొంభై నవంబర్లో. అయితే ఈ గ్రంథంలో అమెరికా అగ్ని చేత కాల్చబడుతుంది, అది సర్వనాశనం అయిపోతుంది అనేటువంటి విషయాలను అద్దంకి ranjith ophir గారు ఈ గ్రంథంలో లేఖనబద్ధంగా వారు వివరించడం జరిగింది. ఈ విషయాలను నేను మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులైతే మీరు ఈ గ్రంథాన్ని కొనుక్కొని చదవండి. ఇది అమెజాన్లో కూడా మీకు అవైలబుల్గా ఉంది. కిండిల్ వర్షన్లో హార్డ్ కాపీ కావాలంటే మీరు కాల్ చేసి కూడా మీరు పొందుకోవచ్చు, కొరియర్ ద్వారా మీ ఇంటికి వస్తుంది. అయితే ఇందులో ఉన్న విషయాలను ముందు మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇందులో అమెరికా అగ్ని ప్రళయము చేత కాలిపోతుంది, కాలి బూడిదవుతుంది అని, సొదొమ గొమొర్రా పట్టణాల లాగానే దీని పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి వారు చెప్పుకొచ్చారు ranjith ophir గారు ఈ యొక్క గ్రంథంలో. ఈ యొక్క విషయాలను మీకు ఒకసారి చూపెడతాను చూడండి. ఈ యొక్క గ్రంథంలోని విషయాలండి ఇవి. ఇకపోతే నూట ఐదవ పేజీలో గనక మనం చూసినట్లయితే ఇక్కడ అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి, మీరు చూడండి. ఇక్కడ ఈ కింద మీకు బ్లూ లైన్లో నేను చూపెడుతున్నటువంటి విషయం చూడండి. దేవుడు అమెరికాను ఎలా నిర్వీర్యం చేయబోతున్నాడో లేఖనం వివరించడం లేదు, కానీ ఏదో ఒక అనుకోని హఠాత్ పరిణామం ద్వారా అమెరికా మీదికి రాబోయే అగ్ని ప్రళయం ద్వారా అమెరికాను దేవుడు శిక్షించబోతున్నాడు. దీనికి కారణం అమెరికాలో నానాటికి పెరిగిపోతున్న నానా విధాల పాపం కావచ్చు అంటూ చెప్పుకొచ్చారు. ఇక్కడ ఇక్కడ పైన చూస్తే ఈ ద్వీపాలు అనే మాట బహుశా అమెరికా, ఇంగ్లాండు దేశాలను సూచించవచ్చు. ఇంగ్లాండు దేశం ఒక ద్వీపాల సమూహం అన్న సంగతి లోక విదితమే అంటూ ఇందులో చెప్పారు. ఈ యొక్క బుక్ని మీరు కొనుక్కొని చదవండి, ఇంకా అనేక విషయాలు ఇక్కడ ఉంటాయి. నేను ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని పరిచయం చేయడానికి మాత్రమే దీన్ని మీకు చూపిస్తున్నాను. ఇకపోతే ఇందులో ఇంకా అనేకమైనటువంటి విషయాలను వారు చెప్పారు ranjith ophir గారు ఈ యొక్క గ్రంథంలో. వాటిని కూడా నేను మీ దృష్టిలో తీసుకొస్తాను, కొన్ని విషయాలను తీసుకొస్తాను. ఇక్కడ నూట నాలుగో పేజీలో మీరు చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ ఆరు నంబర్ ఉంది కదా, ఈ పైన ఉన్నటువంటి సమాచారం అంతా మీరు తర్వాత చూడండి. అగ్నిగంధకములు కూడా కురిపిస్తానని దేవుడు తెలియపరుస్తున్నాడు. సొదొమ గొమొర్రాల మీద అగ్నిగంధకాలను దేవుడు కురిపించిన కారణంగానే ఆ పట్టణాలు ఈనాటి మృత సముద్రంగా మారినాయి. ఆ మృత సముద్రం కోసం ఆశించి వచ్చిన రష్యా సైన్యాల మీద దేవుడు మరోసారి తన నిధులలో నుండి అగ్నిగంధకాలను కుమ్మరిస్తాడు అంటూ ఇక్కడ చెప్పుకొచ్చాడు. ఇంతటితో రష్యా వారి మిత్రదేశాల సర్వ సైన్యాలు పీనుగల కుప్పల ఇశ్రాయేలు పర్వతాల మీద మిగులుతాయి. ఇది భవిష్యత్తులో జరగబోతుందని, అతి త్వరలో జరగబోతున్నటువంటి విషయాన్ని గురించి ఇక్కడ చెబుతున్నాడు. ఇకపోతే ఇది నూట ఐదవ పేజీలో మనం చూసాము ఇంతకుముందు జరిగినటువంటి విషయం, మీరు మళ్ళీ చూడండి దీన్ని కావాలంటే. తర్వాత నూట ఏడవ పేజీలో చూడండి, అంత్యకాలంలో సోవియట్, రష్యా, బ్రిటన్, అమెరికా దేశాల విషాదకర పతనం తర్వాత సరిగ్గా ఇవే కారణాలను బట్టి తిరిగి ప్రపంచ ఏకాధిపత్యం రావాలనే వాదం ప్రబలుతుంది కానీ అంటూ ఇక్కడ అనేక విషయాలు చెప్పారు. తర్వాత ఇక్కడ నేను చదువుతాను చూడండి. అమెరికా, రష్యా దేశాలు ఆశ్చర్యకరంగా పతనమైపోవడంతో ప్రపంచ ప్రజలు శాంతి కోసం అలమటిస్తుండగా ప్రపంచమంతటిని పరిపాలించేందుకు ఏక ప్రభుత్వం ఏర్పడాలని మేధావులు పిలుపునిస్తూ ఉండగా అంటూ ఇక్కడ అనేక విషయాలు చెబుతూ వచ్చారు. తర్వాత నూట ఎనిమిదో పేజీలో మనం చూసినట్లయితే, ఇంతకుముందే రష్యా, అమెరికా వంటి దేశాలు తమ కళ్ళ ముందే పతనము కాగా చూచి భయకంపితులైన భూప్రజలు మళ్ళీ ఈ దశరాజ కూటమి సైన్యాలతో యుద్ధానికి సాహసించరు అంటూ ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇక మీకు అనేకమైనటువంటి విషయాలు మీకు కావాలి అంటే కనుక మీరు ఈ గ్రంథాన్ని చదవండి. చదివితే మీకు అనేక విషయాలు తెలుస్తాయి. ఇకపోతే నూట ఒకటో పేజీలో కూడా మనం చూసినట్లయితే, అయితే అమెరికా ఏం చేయబోతున్నదో లేఖనం ప్రవచిస్తుంది వినండి. సెబావారు దదాను వారును తర్షీషు వర్తకులను కొదమ సింహాల వంటి వారై దాని తర్షీషు వారందరూ ఒక కార్యం చేస్తారనే లేఖనం ప్రవచిస్తుంది. ఇక్కడ తర్షీషు అనే పదం గ్రేట్ బ్రిటన్ని సూచిస్తుందని కొందరు వ్యాఖ్యాతలు చెబుతున్న దానితో నేను ఏకీభవిస్తున్నాను అంటూ ఇక్కడ చెప్పారు. కారణం ఏమిటంటే ఈ తర్షీషు ఒక తల్లి సింహం కావ కావాలి. ప్రపంచంలోని ప్రతి దేశానికి ఒక జాతీయ జంతు చిహ్నం ఉంటుంది. ప్రపంచ దేశాలన్నిటిలోకి తల్లి సింహం లేదా ఆడు సింహాన్ని జాతీయ చిహ్నంగా కలిగిన ఒకే దేశం గ్రేట్ బ్రిటన్ అని ఇక్కడ చెప్పారు. అంతేకాక అనేక స్వతంత్ర దేశాలకు తల్లి అనే ఆ పోలికకు తగినది కూడా బ్రిటన్ దేశమే. బ్రిటన్ కన్నా బ్రిటన్ కన్న బిడ్డల్లో గ్రేట్ బ్రిటన్ అధికార పరిధి నుండి పుట్టిన కొదమ సింహాల్లో ప్రధానమైనది అమెరికా అంటూ ఇక్కడ చెప్పుకొచ్చారండి. ఇక్కడ మీకు ఈ ఫెను తుఫాన్ అని తొంభై ఎనిమిదో పేజీలో ఫెను తుఫాన్ అని ఈ టైటిల్ ఉంటుంది ఈ యొక్క గ్రంథంలో. అందులో ఈ యొక్క విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నుంచి కనబడతాయి. మీరు దీన్ని నేరుగా చదవచ్చండి. చదివి మీరు ఇది ఇందులో ఉన్న విషయాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. ఇది తప్పకుండా యథార్థవంతులు సత్యాన్వేషకులు అయితే తప్పకుండా మీరు చదివి సత్యాన్ని గ్రహించాలని కోరుకుంటున్నాను. ఇకపోతే ఈ విషయాన్ని చూద్దాం. ఇదండి ఇప్పుడు లాస్ ఏంజల్ లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి యొక్క అగ్ని ప్రమాదం ద్వారా పూర్తిగా ఈ యొక్క లాస్ ఏంజల్స్ అనేదే లేకుండా పోయింది. ఇక అది చరిత్ర అయిపోయింది. మళ్ళీ అంత పట్టణము, అన్ని ఇండ్లు కట్టబడాలంటే ఎంత టైం పడుతుందో, ఎంత ఖర్చు అవుతుందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. అయితే దీనిని గూర్చి ఈ గ్రంథంలో ముప్పై నాలుగు సంవత్సరాల క్రితమే అద్దంకి ranjith ophir గారు తెలియచేయడం జరిగింది. ఇప్పుడు లాస్ ఏంజల్స్ ఒకటే కాదు, అమెరికా దేశం మొత్తం కనుమరుగు కాబోతుంది అనేటువంటి విషయాలను ఇందులో చెప్పారు. అంతేకాకుండా రష్యా కూడా కనుమరుగైపోతుంది. ఇప్పుడు అగ్రరాజ్యాలుగా పెద్ద దేశాలుగా చెప్పబడుతున్నటువంటి అమెరికా, రష్యా దేశాలు అసలు అవి దేశాలుగానే ఉండకుండా సర్వనాశనం అయిపోతాయి, ఇది లేఖనం చెబుతుంది అంటూ అద్దంకి ranjith ophir గారు ఈ గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియచేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలోనే రాశారు వారు. అయితే దైవ ప్రత్యక్షత లేనటువంటి బోధకులు, సేవకులు అన్యాయంగా, అనవసరంగా వారికి తెలియకుండా వారి కనులు మూయబడి ఉండి ఈ గ్రంథాన్ని, ఈ గ్రంథ రచయిత అయినటువంటి అద్దంకి ranjith ophir గారిని వారు అనవసరంగా వారు ఆయన గురించి తూలనాడారు, అబద్ధ ప్రచారాలు చేశారు, పాస్టర్లు పాస్టర్లు అబద్ధాలు చెప్పుకున్నారు, తర్వాత సంఘాలలో కూడా ప్రకటించారు రహస్యంగా. కానీ వారందరూ రేపు దేవుని దగ్గర లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది. మరి ఈ గ్రంథంలో ఈ గ్రంథంలో చెప్పబడినట్లుగా ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం చెప్పబడినట్లుగా ఈనాడు అగ్ని ప్రళయము ద్వారానే ఎందుకు అమెరికా నాశనం అవుతుంది, ఇంకా కాబోతుంది, ఇప్పుడు అయ్యింది. మరి ఈ విషయాలను గూర్చి ముప్పై నాలుగు సంవత్సరాల క్రితమే గ్రంథంలో రాశారు, అంతకుముందే వారు చెప్పారు వారి ప్రసంగాలలో ranjith ophir గారు. మరి ranjith ophir గారు అబద్ధ బోధకుడు, అబద్ధ ప్రవక్త అని చెప్పినటువంటి బోధకులు వాళ్ళ తలలు ఎక్కడ పెట్టుకుంటారు? ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటారు? రేపు దేవుని ముందు కూడా ఇదే విధంగా ఎవరైతే ophir గారి గురించి నెగిటివ్గా ప్రచారం చేసారో సిగ్గుపడి దేవుని ముందు తల దించుకోవాల్సి వస్తుంది. అక్కడ ఘోరమైనటువంటి వారు మరి గద్దింపును కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ అబద్ధ బోధకులు అయినటువంటి వారు, వారు అబద్ధ బోధకులు అయి ఉండి వారికి క్లారిటీ లేక సత్యము చెప్పిన బోధకుల్ని మూసుకుపోయిన కళ్ళతో ఉన్నటువంటి ఈ గుడ్డి బోధకులు చాలా నిందలు వేశారు, అబద్ధాలు ప్రచారాలు చేశారు. ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ప్రమాదాన్ని చూసి అక్కడ ప్రమాదం జరిగింది, అక్కడ ప్రమాదం జరిగిందని ఇప్పుడు వీడియోలు పెడుతున్నారు చాలామంది బోధకులు. మీరు ఇప్పుడు వీడియోలు పెట్టడం కాదు, జరిగిపోయింది, దాన్ని న్యూస్ ఛానల్స్ కూడా చూపెడుతున్నాయి, వెబ్సైట్లు కూడా రాస్తున్నాయి, న్యూస్ పేపర్స్ కూడా దాన్ని రాస్తున్నాయి. ఇప్పుడు బోధకులు చెప్పడం వల్ల పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం ఏం లేదు, అది చెప్పాల్సినంత అవసరం ఏం లేదు. కానీ ముప్పై నాలుగు సంవత్సరాల క్రితమే చెప్పినటువంటి విషయాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుక యథార్థవంతులు, సత్యాన్వేషకులు, యథార్థవంతులైనటువంటి మన వ్యూవర్స్ అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. కనుక ranjith ophir గారి చేత దేవుడు రచింపజేసినటువంటి ఈ గ్రంథాన్ని ప్రతి బోధకుడు ఇకనైనా చదవండి. ఇది వచ్చే వారం పది రోజులలో ఇంగ్లీష్లో కూడా రాబోతుంది, ప్రపంచవ్యాప్తం కాబోతుంది. దీని ఇది చాలా పెద్ద చర్చనీయ అంశంగా మారబోతుంది. దేవుడు వారికి కొన్ని సంవత్సరాల క్రితమే తెలియచేయడం అనేది జరిగింది. కనుక ఇకనైనా సత్య ప్రవక్తను గుర్తుపట్టండి, సత్య సేవ ఏదో గుర్తుపట్టండి, సత్యాన్ని గుర్తుపట్టండి, అబద్ధ బోధనలలో ఉండకండి. కనుక భవిష్యత్తులో జరగబోయే సంభవాలను ఈ తరములో దేవుని గృహ నిర్వాహకుడైనటువంటి అద్దంకి ranjith ophir గారికి దేవుడు తెలియచేశాడు. అంతేకాదు, అనేకమైన ప్రత్యక్షతలను ఆనాడు పౌలుకు ఇచ్చినట్టుగా ఈ తరంలో వారికి ఇచ్చి అనేక విషయాలను దేవుడు వారికి తెలియపరిచారు. వాటికి సంబంధించినటువంటి గ్రంథాలన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. వాటిని చదివి మీరు దీవించబడాలని కోరుకుంటున్నాను. బైబిల్ని సరిగా అర్థం చేసుకో అర్థం చేసుకోవడం, దేవుని చిత్త ప్రకారంగా అర్థం చేసుకోవడం నేర్చుకుంటారని నేను కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. ప్రపంచం అంతటి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అందరూ రక్షణ పొందాలని, అందరినీ దేవుడు ఆదుకోవాలని మనమైతే ప్రార్థన చేద్దాము. కానీ ఈ యొక్క విషయాలను మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఇంకా ఏమైనా విషయాలు ఉంటే తర్వాత మనము తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
ఇది విషయం అండి. అయితే మీకు ఎవరికైనా ఈ యొక్క గ్రంథం కావాలనుకుంటే వారి కొరకు నేను యొక్క అడ్రస్ని డిస్ప్లే చేస్తున్నాను. ఈ యొక్క నంబర్కి కాల్ చేయండి, double nine zero eight double seven three double zero eight. ఇది Ophir Publication నంబర్. మీకు ఏ గ్రంథం కావాలనుకున్నా సరే ఈ యొక్క నంబర్కు మీరు కాల్ చేసి మీరు పొందుకోవచ్చు, లేదా వెబ్సైట్ని కూడా మీరు సందర్శించవచ్చు. అమెజాన్లో ranjith ophir బుక్స్ అని మీరు సెర్చ్ చేస్తే కనుక ఈ యొక్క గ్రంథము మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు ఇప్పుడే కిండిల్ వెర్షన్లో కూడా చదువుకోవచ్చు. ఇది విషయం అండి. అందరికీ నమస్కారం. Praise Lord. May God bless you.